ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ రేపే శ్రీరామ నవమి. ఎవరైతే కనుక ఉదయం లేవగానే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తారో నిజంగా వాళ్ళ సుడి తిరిగినట్టే, అంటే వాళ్ళ జీవితమే మారబోతుంది అని అర్థం తల్లి. అంతేకాకుండా రేపు రాత్రిలోపు నువ్వు ఈ వీడియో కనుక చూడగలుగుతున్నావు అని అంటే నిజంగా సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుణ్ణి నన్ను కూడా నువ్వు నేరుగా చూసినట్టే అని అనుకో అని చెప్పి అంటున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number six three zero three zero eight seven double nine five. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా ఈ శ్రీరామ నవమి రోజున నిజంగా అండి చాలామంది కూడా ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. అంటే పెద్ద పెద్ద గుళ్ళకు వెళ్ళటం కానీ, ఇంటి దగ్గర పందిర్లు వేసి పెద్ద పెద్ద కళ్యాణం జరిపించడం కానీ చేస్తూ ఉంటారండి. కొంతమందికి అలా చేయగ చేయడం అనేది వీలవుతుంది, కొంతమందికి వీలు కాకపోవచ్చు. అలా వీలు కాని వాళ్ళు మన ఇళ్లలోనే పూజలు చేసుకుంటూ ఉంటాం. పానకము వడపప్పు చేసి శ్రీరామచంద్రుడికి సమర్పించడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా మనం చేయవలసిన ఇంకొక విషయం కూడా ఉందండి. ఆ శ్రీరామచంద్రుడికి ఎన్నో రకాల మంత్రాలు, ఎన్నో నామాలు ఉన్నాయండి. అన్నిట్లో కల్లా శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఈ మంత్రాన్ని మనం ఇరవై ఒక్కసార్లు అనుకుంటే కనుక నిజంగా మన సుడి తిరుగుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్ల ఇరవై ఒక్కసార్లు అని అంటే, ఇరవై ఒకటి అనేది మూడు అనే సంఖ్యను సూచిస్తుందండి. అంటే రెండు ప్లస్ ఒకటి అనేది మూడు అనే సంఖ్యను సూచి సూచిస్తుంది. మూడు అంటే నిజంగా త్రిమూర్తులని మనకి గుర్తు చేస్తూ ఉన్నట్టుగా, ఆ త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సాక్షిగా ఆ శ్రీరామచంద్రుని తలుచుకుంటూ, త్రిమూర్తులను తలుచుకుంటూ, బాబాని తలుచుకుంటూ మనం ఈ మంత్రాన్ని అనుకుంటే అండి నిజంగా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది పట్టబోతుందని అర్థం. అంతేకాకుండా రేపు రాత్రిలోపు, అంటే శ్రీరామ నవమి రేపంతా కూడా ఉంటుంది కాబట్టి రేపు రాత్రిలోపైనా సరే ఈ వీడియోని ఎవరైతే కనుక చూడగలుగుతున్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు చూస్తే అప్పుడు ఈ మంత్రాన్ని, అక్క నాకు ఉదయం లేవగానే నేను ఈ వీడియో చూడలేదక్క, మిస్ అయ్యాను అని అనుకున్న వాళ్ళు మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు రేపు రాత్రిలోపు సాయంత్రం అయినా సరే రాత్రిపూట పడుకునే లోపు చూడగలిగినా కూడా అదృష్టమేనండి. చాలా శక్తివంతమైన ఒక మంత్రం. ఈ మంత్రాన్ని మనకి గుడిలో ఉన్న వాళ్ళు తెలియచేశారండి. అంతేకాకుండా ఆయన బాబా గుడిలో పూజారి మనకి ఇంకొక విషయాన్ని కూడా తెలియచేశారండి. ఏంటి అనంటే, ఈ శ్రీరామ నవమి రోజున మనం బాబా గారికి అండి, మనకి ఆంజనేయ స్వామికి ఎలా అయితే కనుక ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఆయన పేరును రాసి మనం ఆయన మెడలో ఎట్లా అయితే కనుక ఒక మాలగా వేస్తామో అలాగేనండి బాబా గారిని మనం శ్రీరామచంద్రుడిని కూడా తలుచుకొని మనం ఒక పేపర్ మీద సాయి అనే పేరుతో పాటు రామ్ అంటే శ్రీరాముడిని కూడా తలుచుకుంటూ సాయిరామ్ అని చెప్పేసి మనం నూట ఎనిమిది సార్లు రాసి ఆ పేపర్ని కట్ చేసి ఒక మాలలాగా తయారు చేస్తాం. మనం నూట ఎనిమిది సార్లు రాసి ఒక మాలలాగా తయారు చేసి బాబాగారి మెడలో వేస్తే కనుక చాలా అంటే చాలా అద్భుతమని ఆయన తెలియజేస్తున్నారండి. నిజంగా చాలా రష్గా ఉంటుందమ్మా. రేపు భక్తులందరూ కూడా గుడికి వచ్చే భక్తులందరూ కూడా ఇలాంటి మాలలే తీసుకొచ్చి సమర్పిస్తారు బాబాకి అని చెప్పి ఆయన తెలియజేస్తున్నారండి. మనం గుడికి వెళ్ళినా సరే, లేదు మన ఇంట్లో అయినా సరే బాబాగారిని మనం శ్రీరామచంద్రుడికి ఎలా అయితే పూజ చేస్తున్నామో అలాగే బాబాని కూడా తలుచుకొని ఆయన మెడలో అండి శ్రీరామ్ శ్రీరాముడిని తలుచుకొని బాబాగారి మెడలో సాయిరామ్ అంటే బాబాగారిని పే పేరు ప్లస్ మనకి శ్రీరాముడి పేరు కూడా తలుచుకొని సాయిరామ్ అనే పేరుని రాసి నూట ఎనిమిది సార్లు రాసి ఆ పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మాలలాగా కట్టేసి బాబా మనకి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటుంది కదా మన ఇంట్లో, ఇంకా ఫోటోకు వేస్తే చాలా మంచిదండి. ఇంకా మనం అనుకోవలసిన మంత్రం ఏంటి, ఆ శ్రీరామచంద్రుడిని మనం ఉదయం లేవగానే అంటే రేపు పెందలాడి చాలా తొందరగా లెగుస్తూ ఉంటామండి. ఉదయం లేవగానే చక్కగా స్నానాలు ఆచరించి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. అలాంటి సమయంలో మీరు మిగతా మంత్రాలు ఏమనుకున్నా కూడా వాటితో పాటు ఈ మంత్రాన్ని కూడా మీరు ఒక ఇరవై ఒక్కసార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంత్రం ఏంటి అని అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇంకా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు దగ్గర నుంచి ఇరవై ఏడు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు వరకు మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతున్నారో అన్నిసార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనసారా ఆ సా దేవుణ్ణి తలుచుకుంటూ మనం అనుకోగలిగితే నిజంగా చాలా వరకు కూడా మంచి జరుగుతుందండి. అంతేకాకుండా ఇంకా మనం అలా బాబాగారికి వేసిన మాలని మనం ఎన్ని రోజులు ఉంచాలక్క, మీరు నూట ఎనిమిది సార్లు రాసి బాబాగారి మెడలో వేయమన్నారు కదా, ఇంకా ఆ మాలని మనం ఎన్ని రోజులు ఉంచాలి అని అంటే తొమ్మిది రోజులు ఉంచితే సరిపోతుందండి. తొమ్మిది రోజులు మనం గుడిలో సమర్పించినా సరే, లేదంటే కనుక మన ఇంట్లో బాబాగారి విగ్రహానికి వేసినా కూడా తొమ్మిది రోజుల పాటు ఉంచి ఆ తర్వాత ఆ మాలని తీసి మీరు బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు దునిలో మీరు వేయటం అనేది చాలా మంచిది. బాబాగారి దునిలో వేయమని చెప్పేసి అక్కడ ఇచ్చారు అని అంటే వాళ్ళు ఆ దునిలో వేస్తారండి. నిజంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అద్భుతం అనేది జరుగుతుంది. ఈ శ్రీరామ నవమి మీ అందరి జీవితాల్లో మంచి మంచి విజయాలను తీసుకురావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.